హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ చూడండి. మన దగ్గర ఉన్న శారీ అండ్ బ్లౌజ్తోని లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అదేవిధంగా ఇప్పటి వరకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా సరే మీ దగ్గర శారీ అండ్ బ్లౌజ్ ఉంటే దాన్ని లాంగ్ ఫ్రాక్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో నేర్చుకుందాం.
ఇది వచ్చేసి మీకు శారీ పైన బ్లౌజ్. ఇప్పుడు మనం శారీ బ్లౌజ్ని లాంగ్ ఫ్రాక్ కన్వర్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న బ్లౌజ్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్, లేదు అనుకుంటే సింగిల్ డాట్ బ్లౌజ్ అయితే మాత్రమే చేంజ్ చేసేసుకోవచ్చు. లేదు మీరు ఇక్కడ డాటెడ్ ఉండి కింద షేప్ బెల్ట్ ఉన్న వాటికి లాంగ్ ఫ్రాక్ లాగా అయితే సెట్ కాదు, ఓకేనా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ బ్లౌజ్కి కింది భాగంలో మనకి పైపింగ్ చేసి హెమ్మింగ్ చేసేసుకుంటాం కదా, ఈ కుట్టు అయితే ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ కింద ఉన్న కుట్టు అనేది టూ సైడ్స్ ఫ్రంట్ బ్యాక్ అనేది ఓపెన్ చేసేసుకుందాం. సో ఫస్ట్ ఇక్కడ ఉన్న కుట్టు అయితే ఓపెన్ చేయండి. ఒకవేళ మీకు పైపింగ్ ఉంటే అది కూడా తీసేసేయండి. ఇప్పుడు కింద పట్టి అనేది మీరు ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ రెండు సైడ్లు అయితే ఓపెన్ విప్పేసేయండి. ఈ విధంగా విప్పేసిన తర్వాత ఇక్కడ మనకి సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్లు ఒక 2 ఇంచుల మందం లోపలికి ఇది కూడా ఓపెన్ చేసేసుకుందాం. ఇదిగోండి టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా ఒక 2 ఇంచుల మందం ఇదైతే ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీని కింద గేర ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. అంతకంటే ముందు ఈ నడుము కొలత ఎంత ఉందనేది చూసేసుకుందాం. చూడండి, ఇదిగోండి ఈ కార్నర్ దగ్గర నుండి నేను కొలుచుకుంటున్నాను. మొత్తం కొలుచుకోండి. ఇది ఒక సైడ్ కొలుచుకుంటే ఎంత వచ్చింది మనకి, పావు తక్కువ 18 ఇంచులు అయితే వచ్చేసింది, అవునా. ఇది ఒక సైడు. అదేవిధంగా రెండో సైడ్ కూడా కలిపితే ఎంత వస్తుంది మనకి, 35.5 ఇంచులు అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మన నడుము కొలత వచ్చేసి 36 ఇంచులకి కట్ చేసేసుకుందాం, ఓకేనా. ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఒకసారి క్లియర్గా చూడండి. ఇప్పుడు ఇక్కడ మీరు కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మనకి శారీ. శారీ మొత్తం నేను యూజ్ చేయట్లేదు, ఓన్లీ 3.5 మీటర్స్ శారీ మాత్రమే యూజ్ చేస్తున్నా. రిమైనింగ్ శారీ వచ్చేసి చిన్న ఫ్రాక్ కోసం అయితే యూజ్ చేసేస్తున్నా. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే, ఇప్పుడు చీర ఉంది కదా, చీర మొత్తం ఇలా 2 లేయర్స్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి మొత్తం, అంటే మనం చీర ఫోల్డ్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు మీకు 4 మూలలు అయితే కనబడుతుంది కదా, ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఫిక్స్, ఆ కార్నర్ ఉంది కదా, దాన్ని ఇక్కడికి ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా ఫోల్డ్ చేస్తా అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఇది తీసుకొచ్చుకొని అటు కార్నర్లో పెట్టేయండి. ఇక్కడ ఫిక్స్ పెట్టేసుకొని ఇలా ఇలా పెట్టేసుకొని ముడతలు లేకుండా సెట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ముడత లేకుండా సెట్ చేస్తాను. ఈ కార్నర్స్ అనేవి జరిపిన కొద్దీ చేంజ్ అవుతున్నాయి, అందుకే ఈ పిన్స్ అయితే పెట్టేస్తాను నేను. సో ఇప్పుడు క్లాత్ అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇక్కడ పిన్స్ మాత్రం ఈ క్లాత్ ఆగడం లేదు కాబట్టి పెట్టేసుకున్నాం, మిగతా అన్నిటికీ అవసరం లేదు. ఇప్పుడు మన నడుము కొలత ఇంతకుముందు చూసుకున్నప్పుడు ఎంత ఉంది, 36 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ నడుము కొలతని మనం ఎక్కడ కొలుచుకోవాలి అంటే ఈ కార్నర్ ఉంది చూడండి, ఈ కార్నర్ ప్లేస్ లో మనం నడుము కొలత అనేది కొలుచుకోవాలి. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ ప్లేస్ లో నడుము కొలత అనేది కొలుచుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్ లో మనం నడుము కొలత అనేది కొలుచుకోవాలి. సో మీకు కనబడుతుందా కనబడట్లేదా అనేది అయితే కరెక్ట్ గా తెలియదు, కానీ ఎలా కొలుచుకోవాలి అనేది చూడండి. ఇప్పుడు ఎంత ఉంది మనకి, 36 ఇంచులు ఉంది. ఇది ఎన్ని వరుసలు ఉంది, 4 వరుసలు ఉంది. సో 36 ఇంచులని 4 భాగాల కింద ఫోల్డ్ చేసేస్తే ఎంత వస్తుంది మనకి, 9 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మన నడుము కొలత 9 ఇంచులు రావాలి. ఎందుకు అంటే ఇది ఎన్ని లైన్స్ ఉన్నాయి, ఇది 4 లేయర్స్ ఉంది, ఇది కూడా 4 లేయర్స్ ఉంది. సో అందుకోసం ఇక్కడ మనకి నడుము కొలత 9 ఇంచులు రావాలి. అది కూడా ఖర్చుతోనే కలిపి కొలుచుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నడుము కొలత ఎలా మార్క్ చేసేసుకోవాలి అంటే ఈ పైన ఇదిగోండి టేప్ అనేది ఇలా పెట్టండి. టేప్ అనేది ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత 9 ఇంచులు అనేది ఇక్కడికి ఇలా పెట్టుకోవద్దు, అర్థమవుతుంది కదా. ఇక్కడ మనకి 9 కావాలి కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి 9 ఇంచులు పెట్టుకోవాలి అనుకుంటారు, కానీ అలా పెట్టుకోవద్దు. మరి ఏ విధంగా పెట్టుకోవాలి అంటే ఈ ప్లేస్ లో ఈ టేప్ అనేది ఫిక్స్ గా పెట్టండి. ఫిక్స్ గా పెట్టేసి ఇదిగోండి ఇక్కడ నేను 11 ఇంచులకి మార్కింగ్ అయితే వేసేస్తున్నా. కనబడుతుందా మీకు? ఇదిగోండి టేప్ ఇలా పెట్టేసుకోండి. మీకు ఒకవేళ కొత్తగా అనుకోండి ఇక్కడ పెట్టేసుకొని 11 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా పెట్టేసుకొని 11 ఇంచులు ఇక్కడ పెట్టేసుకొని 11 ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ డాట్స్ పెట్టేసుకున్నాం కదా, ఈ డాట్స్ పెట్టేసుకున్నది ఇలా కలిపేసుకోండి. ఈ క్లాత్ అనేది బాగా జరుగుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్నాం కదా. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ ఎంత వచ్చింది అనేది కొలుచుకోవాలి. అది ఎలా అనేది చూడండి ఇక్కడ. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. స్టార్టింగ్ దగ్గర పెట్టేసుకొని ఇలా రౌండ్గా చూసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, 8.5 ఇంచులకి కొంచెం ఎక్కువ వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత, 9 ఇంచులు. సో మరి 9 ఇంచులకి సెట్ అయిందా అంటే కాలేదు, జస్ట్ కొంచెం చిన్నగా ఉంది కరెక్టే. కానీ మీరు ఇంతకుముందు ఇక్కడ నుండి తీసుకునేటప్పుడు 11 ఇంచులకి తీసుకున్నారు కదా, ఇది ఎలా తీసుకున్నారు, దీనికి ఏమైనా కొలతలు ఉన్నాయా అని అడుగుతారు మీరు. సో దీనికైతే ఎలాంటి కొలతలు లేవు, జస్ట్ అందాజ కొద్దీ ఏదో ఒక వాల్యూ అనుకొని ఇలా పెట్టేసుకోవాలి. మీరు 8 ఇంచులు తీసుకోండి, 9 ఇంచులు తీసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఏదో ఒక మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇది కొలుచుకోవాలి. కొలుచుకున్నప్పుడు మనకి సమానం వస్తేనేమో ప్రాబ్లం లేదు. ఇప్పుడు సమానం రాలేదు, అప్పుడు ఏం చేయాలి? మీకు ఎక్కువ కావాలి అంటే కొంచెం కిందికి పెట్టేసుకోండి. ఇంతకుముందు 11 ఇంచులకి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు 11.25 ఇంచులకి పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ ఈ పాయింట్స్ని కలిపేసుకోండి. ఇప్పుడు ఇది కొలిచేసుకుందాం. చూడండి, ఇక్కడ నుండి ఇదిగోండి కరెక్ట్గా మనకి 9 ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ నుండి ఇలా మార్కింగ్ వేసేసుకొని ఈ కొలత అనేది మన నడుము కొలతకి సెట్ కావాలి. ఎందుకోసం అంటే ఇదిగోండి ఇలా యాడ్ చేస్తాం కాబట్టి మన నడుము కొలతకి సెట్ అయ్యే విధంగా చూసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నడుము కొలత అయితే వచ్చేసింది. నెక్స్ట్ మరి కింద గేరా యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే, కింద గేరా పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే మన లాంగ్ ఫ్రాక్ యొక్క ఫుల్ పొడుగు పైనుండి కింది వరకు ఎంత పొడుగు ఉంది అంటే 55 ఇంచులు ఉంది. 55 ఇంచుల మొత్తం పొడుగు ఉంది. 55 ఇంచులకి వెళ్ళి ఈ బాడీ ఎంత పొడుగుందో కొలుచుకోండి. ఈ విధంగా కొలుచుకున్నప్పుడు ఈ బాడీ పొడవు ఖర్చు తీసేస్తే 14 ఇంచులు ఉంది. సో 55 ఇంచుల నుండి 14 ఇంచులు మైనస్ చేసేసేయండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది? 41 ఇంచు వస్తుంది. ఓకే, 41 ఇంచు. ఇక్కడ పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు, కింద కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం మనం 42 ఇంచులకి కట్ చేసేసుకోవాలి. 42 ఇంచులు కావాలి. మరి ఈ 42 ఇంచులు ఎక్కడ నుండి కొలుచుకోవాలి? ఇక్కడ నుండి కొలుచుకోవాలా అంటే కాదు, మన నడుము కొలత దగ్గర నుండి కిందికి కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి ఇదిగోండి నడుము కొలత కొలుచుకున్న దగ్గర నుండి 42 ఇంచులకి ఒక గీతనైతే గీసేసుకోండి. ఇక్కడ మనకి ఈ గీత కొంచెం గట్టిగా గీసేసుకోండి, ఇది కనబడేటట్టు. నడుము కొలత దగ్గర నుండి మనకి కింద గేర ఎంత కావాలో అంత గీత పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ టేప్ తీసుకొచ్చి ఈ స్టార్టింగ్ పాయింట్కి వేసేసుకోండి. ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఇదిగోండి, ఇది కదలకుండా నేను ఒక పిన్ అయితే పెట్టేస్తున్నా. ఓకే, ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర పెట్టేసుకొని ఇంతకుముందు మనం గీత గీసుకున్నాం కదా, ఈ గీత ఈ టేప్ పైన ఏ నెంబర్కి వస్తుంది అనేది కొలుచుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి 54.5 ఇంచులకైతే వచ్చేస్తుంది. ఇక్కడ లాస్ట్ టేప్ అనేది లాస్ట్ వరకు వచ్చేసింది. సో ఈ పై దగ్గర నుండి ఇక్కడి వరకు ఏ నెంబర్ వస్తుందో కొలుచుకోండి. ఇప్పుడు నాకు 54.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనం ఫుల్ గేరా అనేది మార్క్ చేసుకోవాలి కదా, ఈ ఫుల్ గేరా అనేది కూడా దీన్ని బేస్ చేసుకొని మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఇక్కడే ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇట్లా జరపండి. జరిపి మీకు ఏ మెజర్మెంట్ వస్తే ఆ మెజర్మెంట్కి మార్క్ చేసేసుకోండి. మళ్ళీ సేమ్ ఇక్కడి నుండి ఇటు జరిపేసేసేయండి. సో ఇది కట్ చేసేసుకోవడానికి మీరు కనుక కొత్తగా ట్రై చేసిండ్రు అనుకోండి, మీరు కనుక కొత్తగా ట్రై చేసిండ్రు అనుకోండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి ఇంకొకరైతే ఉండాలి. ఇలా పెట్టేసుకోండి, ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు మార్క్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాం కరెక్టే, కానీ ఇక్కడ మరి క్లాత్ లేదు కదా, మరి ఎలా కట్ చేసేసుకోవాలి అని మీకు డౌట్ వస్తుంది, అవునా? సో అంతకంటే ముందు ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసిన పాయింట్స్ అన్నింటినీ కలిపేసేసుకోండి. ఈ మార్కింగ్ చేసిన ప్లేసెస్ కలిపేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మన నడుము కొలత కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. నేను దీన్ని ఇలా పైకి ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఇక్కడ కూడా మనకు అవసరం లేదు కదా, ఎక్కడైతే మనకి జాయింట్ పడుతుందో అది మాత్రం ఉంచేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చూడండి, ఖచ్చితంగా నేను ఎలా అయితే క్లాత్ పెడుతున్నానో మీరు అదే విధంగా పెట్టాలి, అప్పుడే మీకు క్లాత్ అనేది సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఈ తక్కువ ఉన్న పాయింట్ ఉన్నది కదా, ఈ తక్కువ ఉన్నది ఇక్కడికి రావాలి. ఇలా ఇలా కింద పెట్టేసుకోండి. కింద పెట్టేసుకున్న తర్వాత ఈ కట్ చేసేసుకున్నది పైకి జరిపేసేసేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ పైన బొద్దుపాటు కనబడుతుంది కదా, ఈ పైన బొద్దుపాటు ఎక్కడి వరకు అయితే ఉందో ఆ బొద్దుపాటు ఈ బొద్దుపాటు రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసేసేయండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఈ పైనది ఎంత ఉందో అంత కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు సో ఇది వచ్చేసి మనకి హాఫ్ సర్కిల్.
ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ చేయాలి అంటే కింద మనం జాయింట్ కట్ చేసేసుకున్నాం చూడండి, ఆ జాయింట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సో రెండు మనకి పైన సైడ్ అంటే మనకి ముందు వైపు వెనకాల వైపు తెలుస్తుంది కదా, అది చూసుకుంటూ 2 సైడ్స్ జాయింట్స్ పడితే 2 సైడ్స్ స్టిచ్ వేయాలి. ఇప్పుడు నేను అది కూడా ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను చూడండి. సో ఒకవేళ మీరు ఫుల్ సర్కిల్ అనుకోండి, ఒక్కొక్కసారి మీకు 4 కూడా పడతాయి. ఎన్ని పడ్డా కూడా సేమ్ ఇదే మెథడ్లో ఒకసారి కుట్టు వేసేసినాం కదా, ఆ తర్వాత రివర్స్ చింపేసుకొని ఒకసారి ఐరన్ చేసుకోండి. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్కి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్యాబ్రిక్ చూడండి, ఐరన్ చేసినా సేమ్ అదే విధంగా లేచినట్టుగా ఉంటుంది కదా, అందుకోసం ఇలా రివర్స్ తిప్పేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నా. ఐరన్ చేసినాక సరిపోతుంది అనుకుంటే వదిలేసేసేయండి. ఇలా కింద రెండింటికి జాయిన్ చేసేసుకున్న తర్వాత నడుము కొలత దగ్గర లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ అయితే వేసేసుకోండి నార్మల్గా. ఓకే, ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి నడుము దగ్గర స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇప్పుడు మన పైన ఉన్న బాడీ పార్ట్కి కిందిది జాయింట్ అయితే వేసేసుకోండి. నడుము కొలత అయితే మనకి సమానంగా వచ్చేసింది కదా. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే కటింగ్లో మిస్టేక్ ఉన్నట్టు, యాక్చువల్గా అయితే రాదు. ఇప్పుడు మనం చూపించిన విధంగానే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మన బాడీ పార్ట్కి కిందున్న గేరా పార్ట్ అనేది జాయిన్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు డిస్టెన్స్తో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో ఫ్రంట్ సైడ్కి, సేమ్ ఇదే మెథడ్లో బ్యాక్ సైడ్కి కూడా మనం స్టిచ్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. సో ముడతలు అనేవి పడకుండా చూసుకోండి, ఎందుకంటే ముడతలు పడితే మళ్ళీ మన నడుము దగ్గర నీట్గా అయితే కనబడదు కదా. సో ఇక్కడ మనం ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసుకున్న తర్వాత కొంచెం వంకర పోకుండా ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఓకే, సో 2 సైడ్స్ ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. 2 సైడ్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్స్ వేసేసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ మనం సైడ్ జాయింట్స్ అయితే చేసే ఉంది, ఇది మనకి బ్లౌజ్ కదా. సో మళ్ళీ మనం కింది వరకు ఎలా స్టిచ్ వేసుకోవాలో చూడండి. నడుము దగ్గర నుండి కిందికి ఇప్పుడు మనం కింద జాయిన్ చేసినాం చూడండి, ఆ కింద జాయిన్ చేసిన దానికంటే కిందికి ఒక 2 ఇంచెస్ మాత్రం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నడుము కుట్టు కనబడుతుంది కదా మీకు, ఇది మనం ఇంతకుముందు బ్లౌజ్కి కుట్టిన కుట్టు. మనం ఇక్కడ కింద జాయిన్ చేసినాం చూడండి, దానికంటే కిందికి కేవలం ఒక 2 ఇంచులు మాత్రం కుట్టేసేయండి. ఇక్కడికి ఓన్లీ 2 ఇంచెస్ స్టిచ్ చేసేసేయండి. అక్కడ రబ్ చేసి పక్కకు జరిపేసేసేయండి. మీరు ఇదే విధంగా సైడ్కి ఎన్ని కుట్లు కావాలనుకున్నా, మీరు 3 or 4 stitches కావాలి అనుకున్నా సేమ్ అక్కడి వరకే స్టిచ్ వేయాలి. మన బాడీ పార్ట్కి కింద గేరా పార్ట్ జాయిన్ చేస్తాం చూడండి, ఆ గేరా పార్ట్ జాయిన్ చేసే దగ్గరికి వరకు స్టిచ్ వేసేసుకోవాలి. 2 సైడ్స్ కూడా సేమ్ ప్రాసెస్లో స్టిచ్ వేసేసుకోవాలి. నేను సింగిల్ సైడ్ చూపిస్తాను.
ఇదిగోండి, ఇలా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేయాలి అంటే పైన లైనింగ్ కింద ఉన్న లైనింగ్ కూడా పక్కకు జరిపేసేసేయండి. ఈ విధంగా జరిపిన తర్వాత కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్కి మాత్రమే స్టిచ్ వేయాలి. ఇప్పుడు లైనింగ్ పైకి ప్రెస్ చేసినట్టు జరిపితే మనకి ఎక్కడి వరకు కుట్టు ఉంది అనేది కనిపిస్తుంది చూడండి. అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ నుండి కిందికి మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకు ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి అసలు ఎందుకు అనంటే ఎప్పుడు కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేయొద్దు. ఎందుకోసం అంటే గేరా అనేది మనకి ఎక్కువగా కనబడడానికి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనం తక్కువ ఫ్యాబ్రిక్తోని స్టిచ్ చేసినా కూడా ఈ మెథడ్లో గేరా అనేది ఎక్కువ కనబడుతుంది. ఒకవేళ మీరు ఫుల్ శారీ తీసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసిండ్రు అనుకోండి, గేరా అనేది తక్కువ కనిపిస్తుంది. సో అందుకోసం నేను చూపించిన విధంగా అయితే మీరు సైడ్ జాయింట్స్ అయితే వెయ్యాలి. ఒకవేళ మనకి పోగులు పోతున్నాయి అని అనుకున్నప్పుడు ఇక్కడ మీరు ఇంకో కుట్టు వేయాలి అనుకున్నా కూడా సేమ్ ఇదే మెథడ్లో మీరు 2 కానీ 3 కానీ స్టిచెస్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నాకు మెయిన్ ఫ్యాబ్రిక్కి సైడ్కి బొద్దుపాటు ఉంది కదా, ఒకవేళ బొద్దుపాటు లేకపోతే ఇలా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి, పోగులు అనేవి పోకుండా ఉంటాయి. ఇప్పుడు కిందున్న మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇప్పుడు లోపలికి జరిపేసేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి జరిపేసుకొని కేవలం మనం లైనింగ్ మాత్రమే స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లైనింగ్కి స్టిచ్ వేయడానికి కేవలం కార్నర్లో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది, దీనికి ఫిట్టింగ్తోని సంబంధం అయితే ఏమీ లేదు. సో కార్నర్లో స్టిచ్ చేసేటప్పుడు మనకి బొద్దుపాటు ఉంటే పర్వాలేదు, బొద్దుపాటు లేదనుకోండి దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో నేను కింది నుండి పైకి స్టిచ్ వేసేస్తున్నాను. లేదు మీరు నడుము దగ్గర నుండి కిందికి స్టిచ్ వేసేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనకి మళ్ళీ జిగ్జాగ్ మిషన్ చేయాల్సిన పని లేదు. అండ్ ఫోల్డింగ్స్ కూడా పోగులు కూడా బయటికి రాకుండా ఉంటాయి. సో ఇది ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా ఒకవేళ దీని యొక్క బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను, మీకు నచ్చితే చూపిస్తాను, ఓకేనా. So thank you for watching. మన ఛానల్ని కొత్తగా చూసేవారని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ప్రాసెస్ 2 సైడ్స్ కూడా ఫాలో అయిపోండి. కిందికి పీకో కానీ ఓవర్లాక్ కానీ చేపించేసుకుంటే.